అంటే బంటి ఇటే ఇటే అగో చూడు ఎట్లా దున్నుతున్నారో చూడు. అమ్మా బంటి ఎట్లా దున్నుతున్నారు. బంటి చూడు ఎట్లా దున్నుతున్నారో. నువ్వు దున్నుతావా? అగ్గో అమ్మా నువ్వు దు నువ్వు ఎక్కువ దున్నుతావా డాడీ పొలము? వామ్మో నువ్వు దున్నుతావా? ఏ భయపడతావు నువ్వు. నువ్వు ఏడా కూర్చుంటావు? నేను ఏది ఉట్టికంటే చూడ ఎట్లా దున్నుతున్నారు. ఇంకా ఇక్కడ అత్తయ్య వాళ్ళది పొలము దున్నిస్తున్నారు, ఎందుకంటే నార వేయడానికి అనమాట. నారంటే అదే మొలకలు వేయడానికి. అదిగోండి నారు ఇప్పుడు కాదు, ఇప్పుడైతే మొలకలు వేయడానికి అనమాట. అందుకే ఒక మడ అయితే దున్నేస్తున్నారు ఫస్ట్ కూడా. తను మా తమ్ముడు అన్న ఓకే హాయ్ చెప్తున్నాడు దున్నుకుంటా దున్నుకుంటా. ఇప్పుడు ఇంకా వర్షాలు స్టార్ట్ అవుతాయి కదా, అందుకే మొలకలు వేసి పెట్టుకుంటే ఇక నారు మనకు నారు స్టార్ట్ అయిపోతే ఫార్టీ ఫైవ్ డేస్ దాకా. నారైనాక ఇక మొత్తం ఇక్కడంతా ఇదంతా వేస్తారు అత్తయ్య వాళ్ళంతా పొలాలు, ఇవన్నీ పొలాలే అంతా దున్నేస్తున్నారు మంచిగా లెవెల్ మంచిగా దున్నేస్తేనే అది నార అనేది మంచిగా వస్తాయి కదా. బంటి చూస్తున్నావా నువ్వు? మా బంటి చూడండి ఉరికొచ్చిండు చూడడానికి. బంటి ఉన్న హనీ ఇద్దరు వాళ్ళు ఎట్లా దున్నుతా ఉంటే అట్లా చూద్దామని. బాగా ఇష్టం పొలాలు, బర్రెలు, కోళ్ళు, మేకలు. ఆ మొలకలు వచ్చినాయి చూద్దాంపా మనం. జరుగు ఒకసారి మొలక చూద్దాంపా. మొలకలు ఎట్లా వచ్చినాయి ఏది చూపి, నువ్వు చూస్తావా? ఏది చూపి, నీకు తెలుసా మొలకలు? ఏది చూపి. అవి అట్లా ఇట్లా వస్తాయి బిడ్డ బడ్లల్లం.
అంటే అన్నమా?
అన్నం కాదు అంటే తర్వాత అన్నం అయితే
అన్నమే అన్నం తినేటి మొలకలు ఏది చూస్తా.
అన్నం అంటే వీటిలో రూట్స్ వస్తాయి, రూట్స్ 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 వస్తాయి.
ఏది ఫస్ట్ నీళ్ళు పోసి పెట్టినామా అత్తమ్మ దీంట్లో?
దుంకుతుంది.
నువ్వు చూసినావా? ఒకటి చూసినావా? చూడలేదా? చూడు.
నిలబడి నిలబడి మంచిగా ఉంటుంది. జర జర
ఫస్ట్ ఇదంతా చూపెట్టు.
కట్ చేయాలి, కట్ చేయి, కట్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచే
అయ్యో మొలకలు అనాలి. ఇట్లా మొలకలు ఇవి చేసినాక నారు వేయాలి.
మా శివాన్న పంపిస్తున్నాడు మా తాతకి. తాత అయి తాత నారు.
దీనికి మొలకలు అంటారు అనాలి. ఓ నువ్వు తడుతున్నాని నీవు కుట్టినా నీకు తీసేయి.
అందుకే నీకు వద్దు అన్న, చోళ కినిపి అది.
ఒకసారి తీసి దాన్ని కూడా చూపెట్టు వాటి.
అగో తాత, మా తాత మొలికేస్తున్నాడు. ఇయతి అగో మా తాత. తాత హాయ్ చెప్పు.
చల్లలే కదా, ఎత్తుకొని కూర్చుంటే ఎందుకు?
ఆగే
honey Kutti వాళ్ళు ఫస్ట్ టైం అనమాట ఇక్కడ మొత్తం చూడడము, వాళ్ళ పొలము ఎట్లా చేస్తారు అనేది ఏం తెలియదు కదా. అందుకే ఈసారి అల్లుకుడు వేసేటప్పుడు మేము అక్కడే ఉన్నాం. అల్లుకుడు అంటే ఫస్ట్ ఏమంటారు వడ్లు ఉంటాయి కదా, వడ్లని బస్తాలో అట్లనే పెట్టేసి నీళ్ళు పోస్తారు. అవి మూడు రోజులకి మొలకలు వస్తాయి కదా, అట్లా అనమాట. వాటిని ఇంకా ఆ మొలకలు వచ్చిన వాటిని అయితే ఇక్కడ అల్లుకుడు వేస్తున్నారు. అంటే ఫస్ట్ ఒక మడిని దున్నిచ్చి దాని తర్వాత దాంట్లో అయితే మొత్తం వడ్లని వేసేస్తున్నారు, అదే వచ్చిన మొలకలని. ఇంకా చూస్తున్నారు కదా, honey Kutti అయితే మస్తు ఎంజాయ్ చేసారు. వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, చూస్తున్నారు. అలాగే తాత మేము కూడా వేస్తాం, లోపలికి వచ్చి మేము కూడా వేస్తాం అని అంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళ తాత వేస్తూ ఉంటే వీడియో తీస్తున్నారు, నేను చెప్పిన తీయండి బేటా అని. ఇంకా తర్వాత ఇద్దరు వెళ్ళి నేనేస్తా నేనేస్తా అని కూడా కొట్లాడుతున్నారు అనమాట. ఇంకా ఫస్ట్ టైం వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళకి ఎంత హ్యాపీగా అనిపించిందో.
బంటి
ఇంకా మా మామయ్య ఉండి అంటారు, ఇంకేంది ఇక వ్యవసాయం వచ్చేసింది కదా మీకు అని అంటున్నాడు అనమాట వాళ్ళిద్దరితోటి.
బంటి ఆగు, తాతని వీడియో తీద్దాం. నువ్వు అన్న దగ్గర
ఫస్ట్ టైం ఏ అక్క, ఫస్ట్ టైం ఏ బురదలా ఇంకేంది ఇక. హనీ హనీ అట్లేంటిది హనీ, మెల్లగా మెల్లగా బా నెత్తి మీద ఎత్తుకోపోయి మంచిగా ఇస్తున్నావు హనీ, సూపర్. అక్క చూడు, అక్క చూడు, నారేస్తున్నారు చూడు, చూడగో ఇస్తున్నా ఇస్తున్నా, అదంతా అయిపోయిందా? ఇదంతా అయిపోయింది, ఇంకా ఇటే ఇక నీకేం కావాలి? సరే తీసుకోండి. ఎక్క లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళి చల్లాలట ఇద్దరు. మహాని లోపలికట శివ.
ఆంచెలు తొక్కకి ఆంచెలు ఉండు.
ఏ హనీ నువ్వు కూడా బో మా హనీకి మొలకలు వేయాలి.
వెనక పడద్దు, అటు ముంగటికే పడాలి, వెనక గిత్తులు పడదు నీకు.
ఇసిరిగొట్టు హనిగాడు, ఇసిరిగొట్టు. మొలకలు వేస్తున్నారు మా హనీ వాళ్ళ అన్నయ్య, ఇటుపక్క మామయ్య. వస్తుంది పో.
అట్లా
అవి అన్నలాగా ఇట్లా ఇసిరిగొట్టు, అది గాలి వచ్చోడికి వెనకకు వస్తున్నాయి, మళ్ళీ గాలి వస్తుంది కదా.
ఆడ మీకు దగ్గర ఆనే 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 అక్కనే వేసుకోండి.
ఇక్కడ అక్కడ ఎక్కువ తీసుకోబెట్ట హనీ. ఏ అయిపోయింది ఇక. మస్తు నానికేసా.
నీకేం మొలకలే
నాకు రేదేనా
మళ్ళీ రేపు ఎవరు వేస్తే నువ్వు వేస్తావా వచ్చి?
అప్పటికి వచ్చేసి అయిపోతుంది.
అయ్యంటే వేస్తా, నాకేం లేదు.
ఒక్కొక్కటి పెద్దగా వచ్చినాయి అక్క మస్తు.
కొన్ని పెద్దగా వచ్చినాయి, కొన్ని చిన్నగా వచ్చినాయి.
మా తెల్లారి మా నాన్నకి ఫస్ట్
ఇక్కడ మాత్రం పిసహాల యాన.
మొత్తం my హల్ల మై హల్ల అయితే ముందు దిన మహేంద్ర హల్ల.